వదిలేసి కట్టాం, పై దాకా కట్టిన బిల్లు కట్టినాం, ఎందుకంటే ఈ బావి దగ్గర క్లోజ్ కాకూడదు.
ఓకే. ఆ!
తర్వాత బావిలో నీళ్ళు ఎండిపోయినాయి.
ఆ!
బావిలో నీళ్ళు ఎండిపోతే అంటే నీళ్ళు తగ్గిపోయినాయి. తవ్వాం, చాలాసార్లు తవ్వాం. తవ్విన తర్వాత తర్వాత బోర్ ఏం చేసాం, తొంభై రెండుకే వాటర్ పడిపోయింది.
హ్మ్. హ్మ్.
అది నడిచింది ఒక పది ఒక పది సంవత్సరాల దాకా నడిచింది.
హ్మ్.
నడిచిన తర్వాత వాటర్ తగ్గింది, డ్రై అయింది.
ఓకే.
డ్రై అయిపోతే అంటే తగ్గింది, వస్తుంది కానీ తక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేసినామంటే ఇక ఇక్కడి నుంచి తీసి కొద్దిగా ఆలోచన చేసి ఈ పక్కన పెడదామంటే వద్దు సార్, ఇది ఇది లాగుతుంది వద్దని చెప్పేసి అక్కడ పెట్టించాను.
హ్మ్.
ఇది తర్వాత సెకండ్ ఇక్కడ పెట్టాం.
ఆ! ఇంకో బిట్
ఇక్కడ బాల్ కొట్టి ఇక్కడ వేయించాం.
ఇంకేదో ఫోర్ అండ్ హాఫ్ ఇచ్చారా?
ఇది నా ఐదు వందలు దాకా వెళ్ళింది అంతే.
అదే.
నాలుగు వందల యాభై దాకా కూడా చుక్క వాటర్ లేదు దీనికి కూడా.
హ్మ్.
నాలుగు వందల యాభై దాకా కొద్దిగా స్టార్ట్ అయ్యి ఇది వన్ అవర్ నడుస్తుంది.
వన్ వన్ అవర్ నడుస్తుందన్నారా సార్ ఇది? ఆ!
వన్ అవర్ నడుస్తున్న తర్వాత ఇక ఇక ఐదు వందలు దాటి రాదన్నాడు, తీసాడు.
రైట్.
వన్ అవర్ వస్తుంది, ఇక వదిలేదు. ఈ వాటర్ కూడా సరిపోవట్లేదని మళ్ళీ ఏం చేసామంటే ఆ ముస్లిం అతన్నే తీసుకొచ్చాను.
హ్మ్. ఆ!
ఆ ముస్లిం అతన్ని తీసుకొస్తే ఆ ముస్లిం అతను ఇక్కడ అంతా చేంజెస్ చెప్పి చూడండి, ఇక్కడ జస్ట్ మన చూపిస్తాను, ఇక్కడ
హ్మ్. ఇక్కడ వేసారా కింద?
అవునండి, ఇక్కడ బయట బయట ఇగో ఈ బయట ఇక్కడ మన ఇగో ఇక్కడ దీని కింద ఇక్కడ బోర్ మోటార్ ఉంది, బోర్ ఉంది. ఏం చేశారు, కొద్దిగా వాటర్ చేసి ఇదే
కింద ఉందా? హ్మ్. హ్మ్. ఇక్కడ
ఇక్కడ ఏం చేశాడంటే ఈ స్పాట్ చెప్పి ఇక్కడ వేసుకోండి వస్తున్నాడు. అంటే ఓ ముస్లిం చూసి మామూలుగా ఈ కొద్దిగా గోడ ఇక్కడ రాకుండా హైట్లో ఇక్కడ చూస్తే ఎత్తులు అయిపోయింది, ఇక్కడ వాటర్ ట్యాంక్ వేస్తాడు చేసాం. చేయగానే ఈ డెబ్బై అరవై డెబ్బైకే వాటర్ పడింది పడింది నూట నలభై కల్లా అసలు ఫుల్ వాటర్ ఇక్కడ చూసారు కదా, మొత్తం నిండిపోయింది. ఎవరిది కాదు ఆ టైంలో నిండిపోయింది.
హ్మ్.
బ్రహ్మాండ వాటర్ వచ్చేసింది. ఓకే అనుకున్నాం. దాంట్లో బోర్ వేసాం, వాటర్ వస్తుంది. మూడు నెలల తర్వాత
మళ్ళీ అయిపోయింది. మోటార్ కొలాప్స్
మట్టి పడింది. మట్టి పడిపోతే తర్వాత ఏం చేసామంటే ట్రై చేసాం. ఏంటి మనం ఉంటుంది కదా గింజలు కథలు కథలు పోతే ఏం చేశాడు లాస్ట్ సారి అనేసి దాన్ని కట్ చేసేసి దాని నుంచి అప్పుడు రెండు వందల అరవై దగ్గర యాభై దగ్గర పెట్టిన దాన్ని రెండు వందల ఐదు దగ్గర పెట్టాం పైకి తీసి.
మనపైన ఫోన్ చేయడం కాదు.
అయినా వాటర్ ఫుల్ ఫుల్ ఫ్లో వస్తుంది. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఎండిపోయింది, అంటే తగ్గిపోయింది వాటర్.
హ్మ్.
తగ్గిపోతే అప్పుడు మళ్ళీ బోర్ ట్రై చేసాం.